శ్రీ మహాగణాధిపతియే నమః. నమశివాయ. NAVANIDHI యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. దినఫల కార్యక్రమంలో ఈరోజు దినఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఏప్రిల్ పదిహేడు బుధవారం, చైత్రమాసం శుక్లపక్షం, తిథి నవమి సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉండి తర్వాత దశమి తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం పుష్యమి ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల వరకు ఉండి తర్వాత ఆశ్లేష నక్షత్రం ప్రారంభం కానున్నది. ఇక దుర్ముహూర్తం కానీ పరిశీలించినట్లయితే పగలు పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉన్నది. ఇక వర్జం రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు వర్జం ఉన్నది. ఇక నక్షత్రం పుష్యమి. ఈ నక్షత్రానికి అధిపతి గురువు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వివాహం తప్ప మిగిలిన అన్ని శుభకార్యములు ఈ నక్షత్ర సమయంలో చేసుకొనవచ్చును. తర్వాత నక్షత్రం ఆశ్లేష. ఈ నక్షత్రానికి అధిపతి సర్పం. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వివాదం, జోదక్రియ, ఔషధ సంగ్రహం, వ్యాపారం, అబద్ధం ఆడుట. ఇవి ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు. ఇవి ఈరోజు దినఫలితాలు. రేపు దినఫలితాలలో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.